నమస్తే, ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ పైన ఉన్నాం. ఇక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర అయితే కాంగ్రెస్ పార్టీ సో ప్రధానంగా చూసుకుంటే అదానీ ఇష్యూ పైన అలాగే మణిపూర్ ఘటన పైన సో పార్లమెంట్ లో దానిపై సమావేశాలు జరపాలి అని చెప్పేసి నిరసిస్తూ ఈరోజు భారీ ర్యాలీ కూడా ఏర్పడింది. సో మాట్లాడదాం దీనిపైన మనతో పాటు మాట్లాడడానికి గ్రంథాలయ సంస్థ చైర్మన్ సో రియాజ్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
వాస్తవంగా ఈరోజు మోడీ సర్కార్ భారత రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తా ఉన్నది. భారత రాజ్యాంగం భారత ప్రజలకి ఆర్థిక న్యాయాన్ని, సామాజిక న్యాయాన్ని, రాజకీయ న్యాయాన్ని వాగ్దానం చేసింది. కానీ ఆచరణలో మనం చూస్తే మొత్తం ఈ దేశం యొక్క ఆర్థిక సంపద అంతా, వనరులన్నీ, మానవ సంపద కూడా అదానికి దోచిపెడతా ఉన్నది. అదాని, ప్రధాని, అట్లాగే అంబానీ, ఈ ముగ్గురు యొక్క త్రయం మొత్తం దేశాన్ని మొత్తం దోచుకుంటా ఉన్నది. ఆర్థిక న్యాయాన్ని ప్రజలకి ఇవ్వాల్సిన గవర్నమెంట్ ఈ రోజు కుబేరులకు ఊతమిస్తా ఉన్నది. మొత్తం దేశం యొక్క సంపదతో కూడా క్రిమి లేయర్ సెక్షన్ కు అందజేస్తా ఉన్నది. కాబట్టి దేశ సంపద దేశ ప్రజలకు చెందాలి. భారత రాజ్యాంగం ఏదైతే కోరుకుందో ప్రజల సంక్షేమం, సామాజిక న్యాయం, అట్లాగే ఆర్థిక న్యాయం ఇవ్వాలని రాజ్యాంగం చెప్తుందో దానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. కాబట్టి రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా మోడీ గవర్నమెంట్ ఏదైతే ఈ రోజు కుట్రలు చేస్తా ఉందో ఆ కుట్రలను నిరసిస్తూ మొత్తం దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీదకి ధర్నా చేస్తా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు తెలంగాణలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మహేష్ కుమార్ గారి గౌడ్ ఆధ్వర్యంలో ఈ రోజు వేలాదిగా మేము జమైనాం. అదే రకంగా ఈ దేశంలో ప్రజలందరూ అన్నదమ్ముల్లాగా జీవించాలనుకుంటున్నాం. కానీ ఆర్థిక అవసరాల కోసం ఆ స్థానిక ప్రజలను ఎల్లగొట్టి అక్కడ వనరులను దోచుకోవడం కోసం మణిపూర్లో అల్లర్లు చేశారు. అన్నదమ్ములుగా ఉంటున్న నాగా, కుకీ లాంటి అనేక జాతుల మధ్య వైషమ్యాలు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ దేశాన్ని పరిపాలించే హక్కు ఎక్కడ కూడా మోడీ గవర్నమెంట్కు లేదు. మోడీ గవర్నమెంట్ ఈ దేశాన్ని రక్షించకుండా ఈ దేశాన్ని భక్షించే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సామాజిక విలువలకి, ఆర్థిక న్యాయానికి, రాజ్యాంగ విలువలు కట్టుబడిన పార్టీ. కాబట్టి మేము కోట్లాదిగా ఈ రోజు దేశవ్యాప్తంగా గల్లీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా వాయిస్ వినిపించే క్రమంలో ఇక్కడ నుంచి మా నిరసన మేము వ్యక్తం చేస్తా ఉన్నాం.
అంటే దేశంలో చూసుకుంటే దేశంలో అదానీ నడుస్తుందని చెప్పి చెప్తే రాష్ట్రంలోనేమో రేవంత్ రెడ్డి అదానీ దోస్తి నడిపిస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తా ఉంది.
అది ఏమాత్రం అర్థం లేని ఆరోపణ. మీకు ఒకటే చెప్తున్నాను, వంద కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్థిక ఆర్థిక అంశాలకు సంబంధించిన బెనిఫిట్స్ గవర్నమెంట్కి ఇస్తానని స్కిల్ యూనివర్సిటీకి డొనేషన్ సంబంధించిన వాగ్దానం చేస్తే మొట్టమొదటిసారిగా భారతదేశంలో అదానికి సంబంధించిన పెట్టుబడులను మేము రిజెక్ట్ చేశాము. అదానికి సంబంధించిన పెట్టుబడులను రిజెక్ట్ చేయడమే కాంగ్రెస్ యొక్క కమిట్మెంట్. అదానికి సంబంధించిన పెట్టుబడులను మేము వద్దని చెప్పడమే రేవంత్ రెడ్డి గారి యొక్క దార్శనికతకి, విజన్కి, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీకి నిదర్శనం. కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ వెల్లడిగా పడింది. దేశ రాజకీయాల వాళ్ళకు అవకాశం లేదు, రాష్ట్ర రాజకీయాల వాళ్ళకు అవకాశం లేదు. అప్పటికే ప్రజలు రెండు మూడు దెబ్బలు కొట్టినా కూడా ఇంకా కోలుకోలేదు. బీఆర్ఎస్ చేస్తున్నది పూర్తి అబద్ధం. నిజంగా బీఆర్ఎస్ ఆ రోజు అదాని ఏర్పాటు చేసిన హెలికాప్టర్ లో kcr తీసుకుపోయింది. అదే అదానితో చర్చలు చేసింది కేటీఆర్. కాబట్టి కేటీఆర్, kcr, హరీష్ రావు, కవిత స్టేట్మెంట్లకి ఈరోజు అర్థం లేదు. కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏదో అదానికి వ్యతిరేకంగా ఈ రోజు మేము లక్షలాది దెబ్బ కావడమే ఈ రోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, అదాని వ్యతిరేకంగా మా పోరాటానికి రుజువు చేస్తున్న విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
సో ఇంకో విషయం సార్, పార్లమెంట్ నిన్న జమినీ ఎలక్షన్స్ పైన కూడా ఆమోదం తెలిపింది. సో దాని గురించి ఏం చెప్తారు?
జమిలీ ఎన్నికలంటే ఈ దేశం యొక్క ఫెడరల్ స్ఫూర్తికి వ్యతిరేకం, రాష్ట్రాలకు వ్యతిరేకం. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం సాధించాల్సిన దేశంలో రాష్ట్రాలను నెగ్లెక్ట్ చేసి, రాష్ట్ర ప్రభుత్వాలను నెగ్లెక్ట్ చేసి, రాజకీయ పార్టీలు నెగ్లెక్ట్ చేసి మొత్తం దేశాలంతా కూడా తమ కబంధ హస్తాల్లో పెట్టుకుంటున్నారు. జమిలీ ఎన్నికలకు పోవడం అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం. జమిలీ ఎన్నికలకు పోవడం అంటే ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని అపహాస్యం చేయడం. జమిలీ ఎన్నికలకు పోవడం అంటే బీజేపీ తన గుత్తాధిపత్యాన్ని ఈ దేశంపై వృద్ధడం. కాబట్టి జమిలీ ఎన్నికలను కూడా కాంగ్రెస్ పార్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇంకో ఇంకో విషయం సార్, నిన్న రాష్ట్రంలో మొన్న చూసినాం రెండు రోజుల్లో గ్రూప్స్ సంబంధించి గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయితే అందులో చాలా వరకు అంటే అక్కడ అటెండెన్స్ అనేది చాలా తక్కువ, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఎందుకంటారు సార్?
దానికి కారణం ఏంటంటే ఈ నోటిఫికేషన్ నాలుగేళ్ల క్రితం జరిగింది. నాలుగేళ్ల క్రితం వచ్చిన నోటిఫికేషన్ విద్యార్థులకి పాత గవర్నమెంట్ మీద ఒక అసహ్యభావం ఏర్పడింది. మేము ఈ ఎగ్జామ్ సిస్టమేటిక్ గా చేసే ప్రయత్నం చేశాం. దీని ముందు కూడా చాలా ఎగ్జామ్ జరిగిపోయినాయి. నాలుగేళ్ల క్రితం వచ్చిన నోటిఫికేషన్ లో అప్పుడు అప్లై చేసిన విద్యార్థులు ఎవరైతే ఉందో వాళ్ళు క్రమక్రమంగా ప్రైవేట్ రంగంలో పోవడం, మిగతా ఉద్యోగాలకు పోవడం వల్ల అటెండెన్స్ తగ్గింది. కానీ ఎగ్జామ్ నడిపించిన తీరు కానీ, ఎగ్జామ్ కండక్ట్ చేసిన తీరు కానీ శ్లాఘనీయంగా ఉంది. భవిష్యత్తులో మేము జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నాం. ఈ జాబ్ క్యాలెండర్ విద్యార్థులకు నమ్మకాన్ని కలగజేస్తుంది. ఖచ్చితంగా నిరుద్యోగులకి ఒక ఆశ దీపంలాగా మేము భవిష్యత్తులో మా కార్యాచరణ కూడా పోతుంది.
ఇంకోటి ఎగ్జామ్ లో సార్ ప్రధానంగా చూసుకుంటే టీడీపీకి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చినాయి, అవి ఎందుకు వచ్చినాయని చెప్పేసి కూడా నేను తెలుసు.
అది సిలబస్ మీద అవగాహన లేని వాళ్ళకి సిలబస్ మీద అవగాహన లేని వాళ్ళకి సంబంధించిన విషయం. సిలబస్ పూర్తి అవుతే సిలబస్ లో ఏ అంశాలు ఉన్నాయో ఆ అంశాల మీద చర్చ జరిగింది. మరి సిలబస్ మీద ఎవరికైతే అవగాహన లేదో వాళ్ళు బేసికల్ గా మాట్లాడడం. నిజంగా సిలబస్ ఫ్రేమ్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ టైం కూడా సిలబస్ ఫ్రేమ్ అయిన విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటే మంచిది.
ఇంకో విషయం సార్, జియో ట్వంటీ నైన్ గురించి కూడా విద్యార్థులు అంటారు, మా రియాజ్ సార్ ఏం చేస్తున్నారు, మా రియాజ్ సార్ ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి విద్యార్థులు అంటారు.
రియాజ్ సార్ నిత్యం మాట్లాడుతారు, ఇప్పుడు మీతో మాట్లాడతారేనా? ఈ రోజు రియాజ్ సార్ అని పిలువబడుతున్న నేను లక్షలాది మంది విద్యార్థులను కలుస్తున్నా, వేలాది మంది గ్రంథ వందలాది గ్రంథాలయాలకు పోతున్నా, విద్యార్థులతో మాట్లాడి భరోసా ఇస్తున్నాను. నేను ఎప్పుడు విద్యార్థుల పక్షమే, ఎప్పుడు పేదల పక్షమే, ఎప్పుడు ఈ దేశంలో సోషలిస్ట్ పార్టీ పక్షమే, ఈ దేశంలో పబ్లిక్ సెక్టర్ కాపాడే నినాదంతో ఉంటుంది. నేను విద్యార్థుల పక్షాన ఎప్పటికి ఉంటాను. గిట్టని వాళ్ళు టీఆర్ఎస్ ఏజెంట్లు ఏం మాట్లాడినా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆకాశం మీద ఉమ్మేసినట్టుగానే మనం భావించాలి.
Thank you. So విన్నారు కదా, ఇది రియాజ్ సార్ గారు చెప్తున్న పరిస్థితి. సో ఎలాగైతే మణిపూర్ మెయిన్ ప్రధానంగా చూసుకుంటే మణిపూర్ కానీ అదాని ఇష్యూ పైన కానీ, సో దానిపైన మాట్లాడడానికి దానిపైన పార్లమెంట్ లో కూడా చర్చ జరపాలని చెప్పి ప్రధానంగా చేస్తున్నామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి.